అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి నమస్కారం. నేను చెప్పుకున్న విన్నపం ఏమంటే, మాది దొడ్లమిట్ట గ్రామం, కరకంబాడి పంచాయతీ, రేణిగుంట మండలం, తిరుపతి జిల్లా. మా నాన్నగారు కట్టపుట్టాలమ్మ గుడి ఆలయ ధర్మకర్తగా 40 సంవత్సరాలు సేవ చేసినాడు. ఇప్పుడు ఒక 5 సంవత్సరాలుగా నాన్నకు వయసు అయిందని ఆ బాధ్యతలు నేను తీసుకొని ఈ 4 సంవత్సరాల్లో 1.5 కోటి రూపాయలు డబ్బులు వడ్డబెట్టడం జరిగింది. ఈ డబ్బులంతా తినేయాలనేసి కొంతమంది దౌర్జన్యంగా మా నాన్నగారు పర్మిషన్ లేకుండా కొత్త కొత్త ట్రస్టులన్నీ ఓపెన్ చేసి మాది మేము ట్రస్ట్ ఓపెన్ చేసినాము అని చెప్పి దౌర్జన్యంగా పాల్పడి, సుధీర్ అన్న చెప్పినాడు, మదన్న చెప్పినాడు అని అనేసి గుడిని రాజకీయంగా వాడొద్దనేసి నేను తెలియపరుస్తున్నాను. దయచేసి గుడిని కాపాడమనేసి మీడియా మిత్రుల్ని, ప్రజలందరినీ కోరుకునే నేను అదే. అమ్మవారికి ఈ 4 సంవత్సరాల్లో 1.5 కోటి డబ్బులు వడ్డయింది. ఈ డబ్బులంతా ఎలా ఖర్చు పెట్టేయాలనేసి ఎట్టెట్నో పోరుకులాడుతున్నారు, దౌర్జన్యంగా పాల్పడుతున్నారు. గత 5 సంవత్సరాల ముందు ఉండీలు కోయడం జరిగింది, మీడియా మిత్రులందరికీ తెలుసు. దౌర్జన్యంగా ఉండీలు కోసినారు. కోసి వాళ్ళు బీగాలు వేసుకొని, సరే మదన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పిలిపించి, ఇది గ్రామ సమస్య, నలుగురు జాతులు కలుసుకోండి, ఈ పొద్దు నేను ఎమ్మెల్యేగా ఉంటాను, రేపు ఇంకోరు ఎమ్మెల్యేగా ఉంటారు, ఇది సహజమే, గుడిని రాజకీయంగా వాడొద్దండి అని అనేసి ఎమ్మెల్యే అన్నగారు చెప్పినారు. సరే సరే అంతే కలిసి చేసుకుంటామనేసి జరిగి ఇప్పుడు ఒక 5 సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. ఇప్పుడు రాత్రి దౌర్జన్యంగా రాజేంద్ర అనే అతను, మళ్ళీ ఒక నలుగురు సీను, హరికృష్ణ, వీళ్ళు ఒక 5-6 మంది కలుసుకొని దౌర్జన్యంగా గ్రామానికి కాదు, గ్రామం చెప్పినట్టు వినకూడదు, మేము చెప్పినట్టు వినాలి, మా ప్రభుత్వాలతో ఏం పని ఉన్నదయ్యా, గుడిని అమ్మవారిని ప్రభుత్వాలతో ఎందుకు వాడాల్సి వస్తున్నదని నేను అడుగుతున్నాను. అమ్మవారిని మా ప్రభుత్వం మీ ప్రభుత్వం అమ్మవారు అందరికీ ఒకటే, ఆది దేవత అందరికీ అమ్మవారు. ఈ డబ్బు కోసమే కదా ఇలా కొట్లాడుతున్నారు. ఈ డబ్బునంతా దయచేసి ఎండోమెంట్ దేవస్థానం హ్యాండ్ ఓవర్ చేసుకొని ఈ గుడిని కాపాడాల్సిందిగా కోరుతున్నాము. ఈ గుడికి బ్రిటిష్ వాళ్ళ పరిపాలన తర్వాత 1000 సంవత్సరంలో మా తాతలు ఒక పేపర్లో రాసి పెట్టున్నారు. బ్రిటిష్ వాళ్ళ పరిపాలన తర్వాత పాలేగారు దొరలు ఉన్నారు. మా తాత సిద్ధల సృష్టికర్త సిద్ధల అంకయ్య, సిద్ధల సుబ్బరామయ్య, సిద్ధల అంకయ్య, సిద్ధల వెంకటప్ప, ఆ తర్వాత మా నాన్న కురకాల రామచంద్రయ్య. కురకాల రామచంద్రయ్య నేను ఎందుకు వచ్చిందనంటే మా నాన్నకి సొంతం మేనమామ, మా నాన్న వాళ్ళ అమ్మకి అన్న సొంతం. వాళ్ళు వంశం అనంతరించిపోయినాక మేము చేసుకోలేము, ఆ తర్వాత మీరు హక్కుదారులుగా మీరు చేసుకోండి, నిరూపించుకొని అనేసి ఆ పుట్టాంచి మేము వంశపారపరంగా చేస్తున్నాము. ఈ గుడిని తారుమారు చేసేదానికి ఎన్నో ట్రస్టులు ఓపెన్ చేస్తున్నారు. ఈ డబ్బులంతా తినేయాలనేసి 4-5 ట్రస్టులు ఓపెన్ చేసినారు. ఈ ఒక అకౌంట్ కాదు, 4-5 అకౌంట్లు ఉన్నాయి. ఇప్పుడు ఒక్క అకౌంట్లోనే 1.5 కోటి ఉంది. ఈ ఐదారు అకౌంట్లలో 5-6 ట్రస్టులు చేసేది దౌర్జన్యంగా పాల్పడుతున్నారు. దయచేసి ఇది దేవస్థానం హ్యాండ్ ఓవర్ చేసుకొని ఈ గుడిని కాపాడాల్సిందిగా కోరుతున్నా.
మా మామ వాళ్ళ మామ కాడ నుంచి దున్నపోతులు నరుకుతున్నారు. మా మామ మొగుడు నరుకుతున్నాడు. మా మొగుడు అయ్యాం అయిపోయింది. మళ్ళీ మా బావ కొడుకు నరుకుతున్నాడు. ఇన్నేళ్ళుగా ఆయన నెగటానికి ఎప్పుడూ గొడవలు జరిగిందిలా. ఆయనకి చెప్పి ఆ జాతర అవుతుంది. ఈసారి మటుకు ఏరే దేశం గెలిచిందని, ఏరే తెలుగుదేశం గెలిచిందని చీరలు ఆపిచ్చేసినారు. దీంతో దండేరేసిన రోజు ఆపిచ్చేసినారు. మేము ఆ రోజు కూడా మేమేం మాట్లాడాల, మందేమున్నదే ఆయన ఎట్ట పోతే అటు పోయేవాళ్ళం మేము. ఇప్పుడు కూడా ఆయన పక్కకు దోసేసి వాళ్ళు దొడ్ల మెట్లో ఆయన ఎవరో రాజేంద్ర అని ఆయన దగ్గరికి పిలిచి ఎప్పుడు మాకు జాతర అవితే ఎప్పుడు కానీ జాతర అవితే మాకు చెప్తారు. నాకు నా మొగుడికి నా కొడుకులకి చెప్పి మేము సాటిస్తే వచ్చి ఇక్కడ జాతర అవుతుంది. ఈసారి తండో రేపించినాడు, మాకు చెప్పలే. రాత్రి మా కొడుకు పోయి అడిగితే మా వెంకట మా మణిగోడు, నాయన నాకు తెలియకుండా సాటిచ్చేసినాను, మీరు రండి అన్నాడు. మేము ఈయన ఉన్నాడు అనుకున్నాం, మేము మాకు తెలుదు ఈయన కాదని సాటిచ్చింది. ఇప్పుడు తెల్లారుతుంది వచ్చింది అది. ఇంకేదో.
మిట్ట అర్జునవాడ. మేము చిన్నప్పటి నుంచి రైతుల కాడ బతికినోళ్ళం. కానీ ఎప్పటి నుంచో 3 తరాలుగా కూడా ఇక్కడ ఎవరు అవకాశంగా మాట్లాడింది లేదు. అందరూ యమలపడి 3 గ్రామస్తులు సంతోషంగా అంత పాపలుగా చేస్తూ ఉన్నారు ఇక్కడ అమ్మవారికి. కానీ ఇక్కడ ఎక్కడైనా రామచంద్రయ్య వచ్చినాక ఎక్కడ ఏ సంబంధం కానీ ఎవరు కానీ అచ్చిగాళ్ళు పిచ్చిగాళ్ళకు కూడా గలాట్లేదు, ఏ సంబంధం లేదు. బాగా సంతోషంగా చేయగలిగినాడు. వాళ్ళ బిడ్డలు కానీ వాళ్ళు కానీ అచ్చిగాళ్ళు పిచ్చిగాళ్ళకు కూడా ఏ లేకుండా సంతోషంగా ఆ అమ్మకి అంత విపరీతంగా జరిగినది. కాబట్టి ఇప్పుడు కూడా గ్రామస్తులు ఏ ఏది లేకుండా నువ్వు నేను అనుకోకుండా ఇప్పటికైనా జీవితాంతరం కూడా బిడ్డల బిడ్డల తరానికి కూడా ఇంకా యుగం మారినా కూడా సరే ఆ అమ్మ గలాట్ లేకుండా అందరూ సంతోషంగా చేయాల్సిందిగా కోరుతాం. ఇది నీది అది నాదనే దానికి లేదు. ఎప్పుడో కలియుగం మారింది, 3 తరాలుగా నాకు తెలుసు. 3 తరాలుగా నుంచి సిద్ధల సుబ్బరామయ్య అంటే రికార్డు. ఎప్పుడు వ్యతిరేకంగా మాట్లాడింది వాళ్ళ బిడ్డలు కానీ వాళ్ళు కానీ మేము వాళ్ళ కాడ బతికిన వాళ్ళమే. కాబట్టి దయచేసి అందరూ ఆయన అనుమతిచ్చే ఆయన దయచేసి అందరూ ఆయన తరఫున అందరూ యమలపడి అమ్మవారికి కార్యం చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.